నిర్గమకాండము గ్రంథము ఐదవ అధ్యాయము ధ్యానము. ఐదవ అధ్యాయంలో ఇరవై మూడు వచనాలు. ఈ ఇరవై మూడు వచనాలలో మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి దేవుడైన యెహోవా తన ప్రజలను పోనీయమంటున్నాడని తెలియచేసిన విధానం. ఫరో దానికి యెహోవా ఎవడనే ప్రత్యుత్తరముతో తిరస్కరణ. మరలా రెండవ పర్యాయము మోషే అహరోనులు ఫరోతో దేవునికి బలి అర్పించుటకు మేము వెళతామని చెప్పి అడగటం. మోషే అహరోనుల పైన ఆగ్రహం తెచ్చుకున్నటువంటి ఫరో ప్రజలను నిష్ఫలులుగాను సోమరులుగాను చేయుచు ఇటువంటి ప్రతిపాదనలు చేస్తున్నారు. ప్రజలు పనులు చేయకుండా ఆపుతున్నారు మీరు. కాబట్టి ప్రజల మీద మరింత కఠినమైనటువంటి ఆంక్షలు విధించాలి. ఇటుకలు చేయుటతో పాటు గడ్డి కూడా స్వయంగా కూర్చుకోవాలి. మునుపైతే గడ్డి వారిచ్చేవారు, ఇప్పుడు గడ్డి కూర్చుకొని వచ్చి ఇటుకలు చేయాలి. ఇటుకల సంఖ్య తగ్గకూడదు. దేవునికి బలిమ్మని అడగటం వలన మీరు సోమరులని నాకు తెలుస్తోంది అని తిరస్కరించాడు. అంతేకాదు, అబద్ధపు మాటలు మీరు లక్ష్య పెడుతున్నారని వారి మీద గర్హించాడు. ఆ సమయంలో ఇజ్రాయేలు వారు వారి మీద మోపబడిన అత్యధికమైన భారం చేత గడ్డి కూర్చుకున్నటకు దేశమందంతటా చెదరి వెళ్ళారు. కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఇటుకల సంఖ్య చొప్పున ఇచ్చారో గడ్డి కూర్చుకుంటూ కూడా అదే ఇటుకల సంఖ్య ఇవ్వాలని బలవంతం పెట్టి ఏనాటి పని ఆనాడు ముగించమని కోరారు. కొన్ని సందర్భాల్లో ఫరో కార్యనియామకులు ఇజ్రాయేలీలను కొట్టారు. ఈ విధంగా మరింత బాధ పెట్టారు.
అప్పుడు ఇజ్రాయేలు నాయకులు ఫరో యొద్దకెళ్ళి మనవి చేసుకున్నారు. తమ దాసుల పట్ల మీరెలా, ఎందుకు ఆగ్రహంతో ఇవి జరిగిస్తున్నారు? దాసులకు గడ్డి ఇవ్వరు, ఇటుకలు చేయమని చెబుతున్నారు. కొందరు తమ దాసులను కొడుతున్నారు. తప్పిదం మా ప్రజల యందే ఉంది అని మొరపెట్టుకున్నారు, ఏడ్చారు. మోషేను నమ్మామని చెప్పిన అదే పెద్దలు ఫరో దగ్గరికి వెళ్ళి ప్రజలకు పెట్టబడిన కఠినమైనటువంటి పనిని బట్టి, భారాన్ని బట్టి ఫరో దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకున్నారు. మీరు సోమరులు, వెళ్ళండి, గడ్డి ఇయ్యబడదు, ఇటుకలు తక్కువ చేయకూడదు అని చెప్పి కఠినంగా మాట్లాడి పంపాడు. వారికి అర్థమైంది. ఇజ్రాయేల్ పెద్దలకు తాము తమ పరిస్థితులు సంకటములో పడ్డాయని, దురవస్థలో పడ్డాయని తెలుసుకున్నారు. వారు మోషే అహరోనులను కలుసుకుని, యెహోవా మీకు న్యాయం తీర్చునుగాక, మీ వలన మేమిలా శ్రమల పాలయ్యాము అని చెప్పి వారిని నిందించారు. మోషే ప్రభువు సన్నిధికి వెళ్ళి ప్రార్థించాడు. నీవు విడిపించలేదు సరికదా, ఫరో కఠినమైనటువంటి ఆంక్షలు విధించాడు, కీడే జరిగింది నీ ప్రజలకు, మేలు జరగలేదని వాపోయాడు. ఇక్కడతో ఇరవై మూడు వచనాలు ముగుస్తాయి. ఇక మొదటి వచనం నుండి వచనం వచనం చదువుకుంటూ కొంచెం సమాచారం తెలుసుకుందాము. తరువాత మోషే అహరోనులు వచ్చారు. దేని తరువాత? ప్రజల పెద్దలను పోగు చేసిన తరువాత, వారితో మాట్లాడి అద్భుతాలను వారి ఎదుట చేసి వారిని ఒప్పించిన తరువాత, వారందరూ కలిసి దేవుని ఆరాధించుట కొరకు బయలుదేరి వెళ్ళాలని నిర్ణయించుకున్న తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచారు. ఫరో ఐగుప్తు రాజ్యానికి అధినేత. ఫరోను చూడటానికి అనుమతి సాధారణంగా లభించదు. మోషే అహరోనులు ప్రజల పక్షంగా వెళ్ళి దేవుని యొక్క మాట చొప్పున ఫరోను కలుసుకున్నారు. అతనితో మాట్లాడుతున్నారు. ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచు ఉన్నాడు అని చెప్పి చెప్పారు. ఏ దేవుడు? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా. యెహోవా అనే పేరిట ఇంతకు మునుపెన్నడూ ఆయన పిలువబడలేదు. యెహోవా అనే పేరిట ఇంతకు మునుపు ఎన్నడూ ఆయన పిలువబడలేదు. నిర్గమకాండము ఆరవ అధ్యాయము మూడవ వచనం.
నేను సర్వశక్తి గల దేవుడను పేరిట అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నామమున నేను వారికి తెలియ చేయబడలేదు. అది సంగతి. కాబట్టి ఎన్నడూ కూడా యెహోవా అనే పేరు ఐగుప్తులో వినపడలేదు. ఐగుప్తులో ఇజ్రాయేలీయుల పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకున్న దేవుడు ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో తనను తాను పరిచయం చేసుకున్నట్లు తాను సర్వశక్తి గల దేవుడు అనే వారికి తెలుసు. ఆయన నామము యెహోవా అనేది మోషేకు మాత్రమే దేవుడు బయలుపరిచాడు. కాబట్టి ఎన్నడూ తాను వినని పేరు విన్నాడు ఫరో. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవానా? యెహోవా ఎవడు? నేను అతని మాట వినుటకు ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయను అనెను. దేవుడైన యెహోవా మోషేతో ముందే చెప్పాడు, నేను ఫరో హృదయమును కఠినం చేస్తాను, ఆ దేశమును నాశనము చేసిన తరువాత అతను మిమ్మల్ని పోనిస్తాడని. కాబట్టి కొన్ని విశేషతలు జరగాలి, ఆ దేశం అట్టుడికి పోవాలి, ఆ దేశము దేవుని శక్తిని ఎరగాలి. అప్పటి వరకు ఫరో హృదయం కఠినమవుతుంది. మాట ద్వారా చెప్పబడినది అనుభవములోనికి వచ్చేటప్పటికి భిన్నంగా కనిపిస్తుంది. మాట వేరు, అనుభవం వేరు. యెహోవా ఎవడు? నేను అతనిని ఎరుగను. ఇది ఒక్క ఫరో సమస్య మాత్రమే కాదు. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని ఎరుగని ప్రజల అందరి యొక్క ప్రశ్న, యెహోవానా? యెహోవా ఎవడు? నేను ఆయనను ఎరుగను. సహోదరుడా, సహోదరి, ప్రపంచమంతా ఇవాళ నాస్తికులు మరియు క్రైస్తవేతర మత నాయకులు అడుగుతున్న ప్రశ్న ఇది. ఆనాటి ఫరో కూడా యెహోవా పేరు వినలేదు, యెహోవాను గూర్చినటువంటి చరిత్ర అతనికి తెలియదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లో దేవుడు ఏమై ఉన్నాడో ఈ ఫరోకి తెలియదు. వారి చరిత్రలో దేవుని కార్యాలు ఫరోకి తెలియదు. అందుకనే అతని మనస్సులో దేవుని గురించిన అభిప్రాయాలు లేవు, దేవుని గుర్చినటువంటి అనుభవాలు లేవు. ఇవాళ దేవుని ఎరుగని ప్రజల ప్రశ్న ఇది. బైబిల్ గ్రంథం దానికి జవాబునిస్తుంది. ఓపికగా దానిని చదివి అర్థం చేసుకొని ఎరిగిన వారి చేత వివరణ పొంది దానిని, దాని యొక్క నిజమును తెలుసుకొనుట ప్రతి ఒక్కరిపై ఉన్నటువంటి బాధ్యత. యెహోవా ఎవడు? నేను ఎరుగను, నేను ప్రజలను పోనీయను అని చెప్పాను. సహోదరుడా, సహోదరి, దేవుని తిరస్కరించుట, దేవుని ప్రజలను తిరస్కరించుట అనేది ఇక్కడ ఈ ప్రభుత్వం, ఫరో ప్రభుత్వం చేస్తున్న క్రియగా కనిపిస్తుంది. అప్పుడు వారు అనగా మోషే అహరోనులు, హెబ్రీయుల దేవుడు మమ్మును ఎదుర్కొనెను. ఇశ్రాయేలీయుల జీవితంలో ఇది వ్యక్తిగత అనుభవం. Meeting their God personally. It is the experience of his children. దేవుని పిల్లలు మేము దేవుని కలుసుకున్నాము అనే పదం మాట్లాడతారు. ప్రపంచ నాస్తిక సభలలో ఒక ప్రధాన వక్త మాట్లాడుతూ, నేను దేవుణ్ణి చూచాను అనేటువంటి వ్యాఖ్య కేవలం క్రైస్తవులు మాత్రమే చేయుట నేను విన్నానన్నాడు. అంటే అర్థమేమిటి? క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు దేవుని ఎరిగిన వాడుగా ఉంటాడు, దేవుని చేత ఎదుర్కొనబడిన వానిగా ఉంటాడు. ఇక్కడ మోషే అహరోనులు అంటున్నారు, ఆయన మమ్ములను కలుసుకొనెను. మేము ఆయన కలుసుకోలేదు, ఆయనే మమ్ములను కలుసుకున్నాడు. ఆయన తన ఇష్టము చొప్పున తన పని నెరవేర్చుటకు మమ్ములను నియమించుకుని మమ్ములను ఎరిగిన వాడే మమ్మను కలుసుకున్నాడు. It is our experience. సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణము దూరము వెళ్ళి మా దేవుడైన యెహోవాకు బలి అర్పిస్తాం. ఇంకో మాట అన్నారు, లేని ఎడల ఆయన మా మీద తెగుళ్ళతోనైనను ఖడ్గముతోనైనను పడునేమో అనిరి. ఇదే క్రైస్తవేతరులకు అర్థం కానిది. దేవుడేమిటి తన సొంత ప్రజల మీద తెగుళ్లతో కత్తితో పడటం ఏమిటి?
మోషేను సత్రములో దేవుడు చంపచూచెను. వివరణ చెప్పాను నేను. మోషేను పిలిచిన దేవుడు, మోషే రానంటే అతనికి వివరణ ఇచ్చి మరీ పిలిచిన దేవుడు అతడు బయలుదేరిన తరువాత చంపయత్నం చేశాడు. What kind of God he is and he was. ఆయన ఎటువంటి దేవుడు, దేవుడై ఉన్నాడు. ఇది మనం తెలుసుకోవాలి. ఈ దేవుడు రక్షించువాడును, శిక్షించువాడును రెండు. ఈ దేవుడు రక్షించువాడును, ఈ దేవుడు శిక్షించువాడునై ఉన్నాడు. ఈ దేవుడు నీతిమంతులను రక్షించువాడును, ఈ దేవుడు నీతి అవినీతి పరులను శిక్షించువాడునై ఉన్నాడు. ఈ దేవుడు పాపులను పశ్చాత్తాపపడినందున రక్షించువాడును, మరియు ఈ దేవుడు అపవిత్రులను తీర్పు తీర్చి శిక్షించువాడునై ఉన్నాడు. ఈ సత్యం మనం తెలుసుకోవాలి. ఇది చాలామందికి అభ్యంతర కారణంగా ఉంది. తన భక్తులను, తన ప్రజలను ఖడ్గము చేత తెగులు చేత చంపేటట్లు మీద పడే దేవుడు ఏమిటి? తన భక్తులను దేవుడు కాపాడతాడు బై హుక్ ఆర్ క్రుక్ అనే భావనే ఉంటుంది మనుషులకు తమ దేవుని పట్ల. కానీ ఇశ్రాయేలీయుల దేవుని పట్ల వారి యొక్క అభిప్రాయం వేరు. ఏమిటి అభిప్రాయం అంటే, దేవుని మాట వినకపోవుట వలన దేవుని ఆగ్రహమునకు మేము గురి కావాల్సి వస్తుందని మాకు తెలుసు అని ఫరో ఎదుట మాట్లాడుతున్నారు. కనుక దేవుడు భక్తులను వారి యొక్క విధానములను విమర్శిస్తాడు, విచారిస్తాడు, వాటికి తీర్పు తీరుస్తాడు అనేటువంటిది ఇక్కడ చెబుతున్నాడు మోషే. గుర్తించండి, మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో అంతే న్యాయము కలిగినటువంటి వాడు. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు, ఆయన శిక్షించుటకును ఆయన మనసు కలిగిన వాడు. కనుక గుర్తించండి, ఒక మనిషి రక్షించబడాలని ఆశిస్తున్నటువంటి దేవుడే ఒక మనిషి తనను అంగీకరించకపోవుట వలన, తానిచ్చినటువంటి ప్రాయశ్చిత్తాన్ని గైకొనకపోవుట వలన అతనిని అగ్నిగుండములో వేయటానికి అదే దేవుడు తీర్పరిగా నిలబడతాడు. కాబట్టి బైబిల్ని అర్థం చేసుకోండి.
అందుకు ఐగుప్తు రాజు, మోషే, అహరోను, ఈ జనులు తమ పనులను చేయకుండా మీరు ఎలా ఆపుచున్నారు? మీరు బరువులు మోయటానికి పొండి అని అన్నాడు. జనులు బరు పనులు చేయకుండా మీరు ఎలా ఆపుచున్నారు? ఈ అధ్యాయం మనకు రెండు విషయాలు చెబుతోంది. అదేమిటంటే, మతం పేరిట చేసేటువంటి కార్యక్రమాలకు మతమునందలి విశ్వాసము లేని వ్యక్తులు ఏ విధంగా వ్యతిరేకంగా ఉంటారో ఇక్కడ చెబుతున్నాడు. మేము మూడు దినముల ప్రయాణం అంతటి దూరము వెళ్ళి మేము ఆరాధించుకుంటాం, బలి ఇచ్చుకుంటాం అని మోషే చెబుతుంటే, అతడు ఐగుప్తు రాజు ప్రకృతి సంబంధమైన మనిషిని వలె మాట్లాడుతున్నాడు. ఈ జనులు తమ పనులు చేయకుండా మీరు ఎలా ఆపుచున్నారు? ఆధ్యాత్మికత కొరకు ఆ ప్రజలు ఇస్తున్నటువంటి సమయాన్ని ఆ రాజు అపార్థం చేసుకుంటున్నాడు. పని ఆపుట కొరకు, పని మానివేయుట కొరకు వేస్తున్న ఎత్తుగడగా భావించాడే తప్ప దేవుడు ప్రత్యక్షమయ్యాడని కానీ, దేవుడు వారిని పానీయమంటున్నాడని కానీ విశ్వసించలేకపోయాడు ఐగుప్తు రాజు ఫరో. మరియు ఫరో, ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించింది, వారు తమ బరువులను విడిచి తీరికగా ఉండినట్లు మీరు చేస్తున్నారని అహరోను మోషేతో అన్నారు. ఆ దినమున ఫరో ప్రజలపైన కార్యనియామకులను వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించాడు, ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు, వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకోవాలి. అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్క వలనే వారి మీద మోపాలి, అందులో ఏమాత్రం తక్కువ చేయవద్దు. వారు సోమరులు గనక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు. దేవుని ఆరాధించేవారు, ప్రార్థించేవారు, ఆధ్యాత్మికంగా ఎక్కువ సమయాన్ని గడిపేవారు కొందరు దృష్టిలో సోమరులు, సోంబేరులు, బద్ధకస్తులు. చూడండి, ఒక ఫరో అంతటి పెద్ద రాజు, సమస్తము ఎరిగినటువంటి ఆ గొప్ప రాజు ఏమని అర్థం చేసుకుంటున్నాడు ప్రజల్ని? సోమరులుగా, నిష్ఫలులుగా, పని ఎగ్గొట్టు వారిగా అర్థం చేసుకుంటున్నాడు. అందుకే వారి పనిలో కఠినత్వాన్ని పెంచాడు. వారి పని కష్టతరమయ్యేటట్లుగా, మరింత కష్టతరమయ్యేటట్లుగా వారి పనిని పెంచాడు. తన క్రింద పనిచేసేటువంటి వారిని వారి పట్ల కఠినంగా ఉండమని ఆజ్ఞలు జారీ చేశాడు.
ఆరాధనకు వెళతామన్నవారు సోమరులు అనేటువంటి భావన వ్యక్తం చేస్తున్నాడు. ఈ మనుషుల చేత ఎక్కువ పని చేయించు, వారి దానిలో కష్టపడాలి, అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదు. దేవుని మాటలు అబద్ధముగా కనిపిస్తున్నాయి. అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు యుగ సంబంధమైన దేవత గుడ్డితనం కలిగించి వాక్యమును అబద్ధముగా చూపిస్తుంది. వాక్యము అనే సత్యాన్ని అసత్యపు డాక్యుమెంట్గా చూపించే యత్నం చేస్తుంది పాపము అనేటువంటి స్వభావం. గుర్తించండి, మానవ పాపం మానవునికి దేవుని వాక్యాన్ని అబద్ధంగా చూపిస్తుంది. వాక్యమును ఎరుగని వాడు, విశ్వాసము లేనివాడు వాక్యాన్ని ఒక అబద్ధముగా వర్ణిస్తాడు.